హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి నాన్ వెజ్ టేస్ట్లో ఉండే వెజ్ కర్రీ అనమాట. చాలా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ Soya chunks వచ్చి ఒకటిన్నర కప్పు ఫస్ట్ గిన్నెలో వేసుకుందాము. దీంట్లో నీళ్ళు బాగా వేడిగా కాగినాయండి. చల్లచల్ల నీళ్ళు యాడ్ చేసుకుందాము. కాగిన నీళ్ళని ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాము. మిక్స్ చేసేసి ఒక ఐదు నిమిషాల పాటు నానితే సరిపోతుందండి. మూత పెట్టేసి నానబెట్టుకుందాము. తర్వాత దీని మసాలా రెడీ చేసుకుందాం. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, మూడు లవంగాయలు, ఒక చిన్న చెక్క దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, అర టేబుల్ స్పూన్ సోంపు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక ఆరు నుంచి ఏడు మిరియాలు వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, తర్వాత నాలుగు జీడిపప్పు వేసి ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకుని జస్ట్ ఒక ten to twenty seconds fry అయితే సరిపోతుందండి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఆరిన తర్వాత పౌడర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇవి మనకి మంచిగా నానిపోయినాయి Soya chunks. వీటిని వాటర్ మొత్తం స్ట్రైన్ చేసేసి ప్లేట్లో వేసుకుందాము. తొందరగా ఆరిపోతుంది. ఆరిన తర్వాత నీళ్ళన్నీ పిండేసుకుందామండి గట్టిగా. అంతేను, అన్నీ ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కడాయిలో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. వేసుకొని కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, దీన్ని అన్ని పక్కల మంచిగా స్ప్రెడ్ చేసుకుందాము. అప్పుడు మనం ఏంటంటే ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు కడాయిలో అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం పిండి పక్కన పెట్టుకున్న Soya చంక్స్ని వేసేసి ఫ్రై చేసుకుందాము.
వీటిని పక్కన పెట్టుకుందామండి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. దీంట్లో వచ్చి ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని వేసేసుకుందాము. కొంచెం పసుపు, కొంచెం ఇది ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇక్కడ నేను అది క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, తప్పనిసరిగా యాడ్ చేసుకోండి మీరు. ఇప్పుడు రెండు టమాటోస్ని మీడియం సైజ్ టమాటోస్ ప్యూరీ చేసుకుని తెచ్చుకున్నాము, దాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము. టమాటోలు మనకి కొంచెం మగ్గినాయి అనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, చూడండి ఇలా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసి మనకి ఆయిల్ అంతా పైకి రావాలండి. అప్పటిదాకా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కారం అండి, ప్లెయిన్ కారం ఇది. కలిపేసి ఇప్పుడు మనకి ఈ కూరలో ఉన్న ఆయిల్ అంతా పైకి వస్తుంది. అప్పుడు ఏంటంటే మనకి ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. అప్పటిదాకా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాము. చూడండి ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం దీంట్లో నీళ్ళు యాడ్ చేసుకుందాం అనమాట. మనం ఎన్ని Soya chunks తీసుకున్నామో మనకు కావాల్సిన గ్రేవీకి తగినట్టుగా నీళ్ళు యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు అయితే పోసుకోవద్దు.
ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ దాకా నీళ్ళు యాడ్ చేశానండి. ఇట్లా నీళ్ళు మనకి తెరులుతూ ఉండగా దాంట్లో ఈ soya chunks యాడ్ చేసేసుకుందాం. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నవి చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇవి సఫోలా అనమాట నేను కొన్నవి. ఈ సఫోలా soya chunks వచ్చేసి చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటాయండి. అందుకని నేను సఫోలానే ఎప్పుడు కొనుక్కుంటాను. చూడండి, ఇలా కొంచెం మనకి దగ్గర పడాలన్నమాట. ఇది చాలా టేస్టీగా, ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేం. తప్పనిసరిగా ట్రై చేయండి. అయిపోయిందండి కర్రీ. ఆయిల్ చూసారా పైకి వచ్చేసింది. కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవటమేను. తప్పనిసరిగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.